ఖమ్మం జిల్లాలో రిజిస్ట్రేషన్ శాఖ కొత్త భాష్యం చెబుతోంది. తమ ఉద్యోగాలకు ఎసరు వస్తే ఎంత డాక్యుమెంట్ అయినా రద్దు చేస్తామంటూ చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకున్నారు. చేసింది అక్రమం అని తెలిసినా తేలుకుట్టిన దొంగల్లా ఉన్న సబ్ రిజిస్ట్రార్లు పోలీస్ కేసు కాగానే తాము చేసిన అక్రమ రిజిస్ట్రేషన్ ను ఏకపక్షంగా ఇరు పార్టీల ఆమోదం లేకుండా, న్యాయస్థానం ఆదేశాలు ఇవ్వకుండానే డాక్యుమెంట్ రద్దు చేసి ఏమైనా చేయగలమని ప్రభుత్వానికి, స్థిరాస్తి యజమానులకు సవాల్ విసురుతున్నారు. ఖమ్మం జిల్లా కేంద్రంలో అక్రమ పద్ధతిలో నిబంధనలను తోసిరాజంటూ జరిగిన రిజిస్ట్రేషన్లను రద్దు బాగోతంపై పొలిటికల్ అనలిస్ట్ మారెడ్డి నాగేందర్ రెడ్డి విశ్లేషణ.
ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఖమ్మం జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంది. రాజకీయ చైతన్యంలో అత్యంత వేగంగా స్పందించే రాజకీయ పార్టీలు ఖమ్మం జిల్లాలో ఉన్నారు. ఎందుకంటే కమ్యూనిస్టులకు మొదటి నుంచి కూడా కంచుకోటగా ఉంది. వివిధ రాజకీయ పార్టీలకు ఆతిథ్యం ఇచ్చిన ఖమ్మం జిల్లా రాష్ట్రంలోనే ఒక పేరెన్నికగలది. కానీ ఇదే ఖమ్మం జిల్లా భూదందాలకు అడ్డాగా మారింది.
ఎన్ఆర్ఐ ఫండ్స్ నుంచి వస్తున్న ఆదాయ వనరులను ఇక్కడ ఉన్న కుటుంబ సభ్యులు రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టడంతో హైదరాబాద్ తర్వాత అత్యంత విలువైన రియల్ ఎస్టేట్ వ్యాపారం ఖమ్మం జిల్లాలో కొనసాగుతుంది. కానీ ఇదే ఖమ్మం జిల్లాలో కొంతమంది వ్యక్తులు మాఫియా ఏర్పడి రియల్ ఎస్టేట్ని పూర్తిగా పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. రూపాయి రూపాయి కూడబెట్టుకుని కొనుక్కున్న ఆస్తి కాస్త చివరి వరకు తమది అవుతుందో కాదో అనే ఒక ఆందోళన కూడా ప్రజల్లో నెలకొంది. ఈ నేపథ్యంలోనే Journalist TV కొన్ని అంశాల మీద దృష్టి కేంద్రీకరిస్తే తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశంలోనే తొలిసారిగా ఖమ్మం జిల్లాలో ఒక అంశానికి ఆజ్యం పోశారని చెప్పవచ్చు. వాస్తవంగా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ కావచ్చు, లేదా ల్యాండ్ రికార్డ్ సంబంధించిన శాఖ కావచ్చు, లేదా రెవెన్యూ శాఖ, ఇదంతా కూడా రెవెన్యూ శాఖ పరిధిలోనే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఖమ్మం జిల్లా సంబంధించిన నాయకుడు, పాలేరు ఎమ్మెల్యే, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇలాకాలో ఒక అక్రమానికి ఆజ్యం పోశారు. గతంలో ఎప్పుడూ లేదు, ఇక భవిష్యత్తులో రాదు అనే తరహాలో సంబంధిత అధికారులు ఏకపక్షంగా వ్యవహరించడం నిజంగా ఒక భయాందోళనకు గురి చేస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక రిజిస్ట్రేషన్ అనేది అధికారికంగా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో నమోదవుతుంది. నమోదైన ఏదైతే డాక్యుమెంట్ ఉందో ఆ డాక్యుమెంట్కి అధికారికంగా ఆన్లైన్ చేసిన తర్వాత దానికి చట్టబద్ధత వస్తుంది. అంటే సంబంధిత ఆస్తి సంబంధిత వ్యక్తి కొనుగోలు చేశాడు, సంబంధిత వ్యక్తి అమ్మకం చేశాడు కాబట్టి కొనుగోలు చేసిన వ్యక్తి ఎవరున్నారో ఆయనకు దాని మీద హక్కులు కల్పించేదే సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసు లక్ష్యం. దానికి తగ్గట్టుగానే ప్రభుత్వానికి ఏదైతే పన్ను రూపంలో ఏదైతే ఉందో ట్యాక్స్ రూపంలో, ఫీజు రూపంలో చెల్లించడం, ఏదైతే డాక్యుమెంట్ వాల్యుయేషన్ కావచ్చు, రకరకాల అంశాలన్నింటినీ కూడా దృష్టి పెట్టుకొని ప్రభుత్వం నడవడంలో చాలా కీలకమైన శాఖ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ. కానీ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ చేస్తున్న అక్రమాల దందా, అక్రమాల దొంతర అన్నీ ఇన్ని కావు. దొరికితే దొంగ లేకపోతే దొర అన్న చందంగా రాష్ట్రంలో ఉన్న స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖలో సబ్ రిజిస్ట్రార్ల వ్యవహార శైలి ఆ రకంగా కొనసాగుతుంది. సబ్ రిజిస్ట్రార్ కావచ్చు, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ కావచ్చు, ఇతరత్ర ఏ స్థాయి అధికారులైనా కూడా కాసుల కోసం కక్కుర్తి పడుతున్నప్పుడు తప్పు డాక్యుమెంట్ కూడా సృష్టిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఖమ్మం జిల్లా కేంద్రంలో 303 సర్వే నెంబర్ కింద కొన్ని ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్లు సిద్ధం చేశారు. ఫ్యాబ్రికేటెడ్ పర్సన్స్ కూడా సిద్ధం చేసి అక్రమ రిజిస్ట్రేషన్లు సుమారు 8 స్థలాలకు అక్రమ రిజిస్ట్రేషన్ చేశారు. 18 డాక్యుమెంట్లు సృష్టించారు. తీరా ఈ విషయంలో కొంత ఫైట్ చేసే వ్యక్తులు లేదా వాళ్ళు మద్దతు ఇచ్చే రాజకీయ నాయకులు ఉండటంతో ఈ విషయం వెలుగులో రావటం, 2021లో జరిగిన 20 నుంచి జరుగుతున్న ప్రస్థానంలో 21లో రిజిస్ట్రేషన్ కావడం, 22లో కేసుల పాలు కావడంతో ఈ వ్యవస్థ అంతా కూడా ఒక్కసారిగా వెలుగులోకి వచ్చింది. ఈ నేపథ్యంలోనే తాజాగా మనం చూస్తున్న డాక్యుమెంట్ ఏదైతుందో ఈ డాక్యుమెంటు మే నెల, అంటే ఇది ప్రస్తుతం ఇది జూన్ నెల, కరెక్ట్గా నెల రోజుల క్రితం ఈ డాక్యుమెంటు రద్దు చేయబడింది. స్పష్టంగా చెప్తున్నాను, ఈ డాక్యుమెంటు రద్దు చేయబడింది. ఖమ్మం జిల్లా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఈ డాక్యుమెంటు రద్దు చేయబడినట్లుగా అయిన ఒరిజినల్ డాక్యుమెంట్ ఇది. అంటే ఒక డాక్యుమెంట్ కనుక మనం రద్దు చేయాలంటే సంబంధిత వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కొనుగోలుదారులు, అమ్మకందారులు ఇద్దరు వచ్చి మేము ఈ అమ్మకం కొనుగోలుని విరమించుకుంటున్నాము, రద్దు చేసుకుంటున్నాం కాబట్టి మా ఇద్దరి ఆమోదంతో ఆ రిజిస్ట్రేషన్ రద్దు చేయాలని చెప్పి రెండు పార్టీలు వచ్చి కనుక సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో సంబంధిత ఫీజు కట్టి ఆ డాక్యుమెంట్ రద్దు చేసుకోవచ్చు. కేవలం రెండు పార్టీలు అంటే కొనుగోలు అమ్మకం చేసిన వ్యక్తులు వస్తే తప్ప రద్దు చేసే పవర్సు సాక్షాత్తు ముఖ్యమంత్రికి లేదు, ప్రధానమంత్రికి లేదు, రాష్ట్రపతికి లేదు, ఎవరికి కూడా లేదు. అది వాస్తవం. దానికి సంబంధించింది 12A అనేది ఒక క్లాజ్ ఉంది, రిజిస్ట్రేషన్ కార్యాలయానికి సంబంధించిన ఒక జీవో ఉంది. ఆ జీవో ప్రకారం ఇరు పార్టీలు వస్తే తప్ప ఏ డాక్యుమెంట్ అయినా రద్దు చేసే హక్కు ఎవరికీ లేదు అనేది స్పష్టం చేస్తుంది. కానీ రెండో కోణం చూసుకుంటే ఒకవేళ కనుక డాక్యుమెంట్ తప్పుడుగా తేలినా, లేదా తాను అన్యాయానికి గురైనా, లేదా అసలు స్థలమే లేకుండా తప్పుడు డాక్యుమెంట్లతో రిజిస్ట్రేషన్ చేశారని ఒక వ్యక్తి కనుక కోర్టును ఆశ్రయిస్తే న్యాయస్థానం పూర్తిగా డాక్యుమెంట్లన్నింటినీ పరిశీలించి ఇది అక్రమంగా చేసిన రిజిస్ట్రేషన్ కాబట్టి సంబంధిత వ్యక్తి ఇష్టం లేకుండా బలవంతంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కాబట్టి అతని ప్రమేయం లేకుండా జరిగిన రిజిస్ట్రేషన్ కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ రద్దు చేయవచ్చు అని న్యాయస్థానం ఒక ఆదేశం ఇవ్వాలి. అంటే న్యాయస్థానం ఆదేశమా లేదా రెండు పార్టీల రద్దు చేసుకునే అవకాశం, ఈ రెండు అంశాలు తప్ప వ్యక్తిగతంగా ఏ అధికారి కానీ, ఏ మంత్రి కానీ, ఏ ముఖ్యమంత్రి కానీ ఎవరికి కూడా డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ రద్దు చేసే హక్కు అధికారం ఎవరికి లేదు. కానీ పేరెన్నిక కన్నా ల్యాండ్ మాఫియాకు కొమ్ము కాస్తున్న ఖమ్మం జిల్లా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ఒక అక్రమ పద్ధతిలో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ రద్దు చేసింది. ఎందుకు రద్దు చేశారు అంటే తప్పు డాక్యుమెంట్ అంటారు. అసలు రద్దు చేసే హక్కు మీకుందా అంటే మాకు లేదంటారు. ఈ తతంగం ఏంటి అంటే సాక్షాత్తు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాలోనే ఇంత అక్రమం చోటు చేసుకుంటే మిగిలిన జిల్లాలలో హైదరాబాద్, రంగారెడ్డి, మెదకు ఇటువంటి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న జిల్లాలలో ఇంకా ఎన్ని అక్రమ రిజిస్ట్రేషన్లు రద్దు కాపాడుతున్నాయనేది కూడా ఒక అర్థం కాని ప్రశ్న. వాస్తవంగా మనం రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఒక స్థలం కొనుగోలు చేసినప్పుడు రిజిస్ట్రేషనే ప్రామాణికం. ఆ ప్రామాణికంగా ఆధారంగానే బ్యాంకులు లోన్లు ఇస్తాయి. ఆ లోన్ల ఆధారంగానే ఆ కుటుంబ అభివృద్ధి కావచ్చు, ఆ కుటుంబ భవిష్యత్తు కావచ్చు, అది పిల్లల ఎడ్యుకేషన్ సిస్టమ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఆధారంగానే బ్యాంకర్స్ రుణాలు అందిస్తుంటాయి. కానీ ఎవరికి సంబంధం లేకుండా ఏదో తమ నష్టం జరుగుతుంది లేదా తాము పోలీసులు అరెస్ట్ చేస్తారు లేదా ఇతరత్ర అంశాలు ఏదో పెట్టుకొని ఒక ఫ్యాబ్రికేట్ డాక్యుమెంట్ని రద్దు చేయటం అనేది కూడా కోర్టు ద్వారానే జరగాలి. లేదా రెండు పార్టీలు వచ్చి రద్దు చేయించాలి. ఒక పార్టీ ఏమో జైలు పాలైంది, ఇంకో పార్టీ ఒరిజినల్గా ఆ స్థలం మాది అంటూ వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు. కానీ వీళ్ళెవరికీ సంబంధం లేకుండా ఖమ్మం జిల్లా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఇదే డాక్యుమెంట్ని రద్దు చేశారు. ఎవరి పరిధిలో రద్దు అయింది, ఎందుకు రద్దు అయింది అనేది, ఇది ఒక ఫేక్ డాక్యుమెంట్ కాబట్టి రద్దు చేశామనేది ఒక అంశం అనుకున్నా, అసలు డాక్యుమెంట్ రద్దు చేసే హక్కు అధికారం ఎవరికి లేదు. న్యాయస్థానం లేదా కొనుగోలు అమ్మకం చేసిన వాళ్ళకి మాత్రమే రద్దు చేసే అధికారం ఉంది. కానీ ఖమ్మం జిల్లాలో మాత్రం దాన్ని అన్నిటికీ భిన్నంగా నిబంధనలన్నీ తూచంటూ మేము ఏం చేస్తే అదే న్యాయం అంటూ ఖమ్మం స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ఏకపక్షంగా ఒంటెద్దు పోకడగా ముందుకు వెళ్ళి చెప్పచ్చు. అంటే ఇది జరిగింది తప్పు లేదు అనేది మనం అనుకుంటే ఓ పక్క, అసలు ప్రతి డాక్యుమెంట్కి నిబద్ధత ఎక్కడిది అంటే మీకు నచ్చకపోతే ఏ డాక్యుమెంట్ రద్దు చేయొచ్చా? ఒకవేళ ఒక 100 కోట్ల ఆస్తి నేనే రిజిస్ట్రేషన్ చేయించుకుని ఉన్నా, నాకు తెలియకుండా రిజిస్ట్రేషన్ రద్దు చేస్తే నేను రేపు ఎవరిని ప్రశ్నించాలి, నాకు ఎట్లా న్యాయం జరగాలి? కేవలం డబ్బుల కోసం 2020 నుంచి 2024 మే వరకు ఇదే 303 సర్వే నెంబర్లో 18 అక్రమ రిజిస్ట్రేషన్ జరిగాయి. ఇది కాక ఖమ్మం జిల్లాలో నాకు తెలిసి ఒక 5,000 నుంచి 10,000 అక్రమ రిజిస్ట్రేషన్ జరిగాయి. అంటే ఒక స్థలం తూర్పు వైపు ప్లాటింగ్ చేసి అమ్మితే మరో 6 నెలల తర్వాత దక్షిణ వైపు ప్లాటింగ్ చేసి మరో 6 నెలల తర్వాత ఉత్తరం వైపు ఇది చేసి అట్లా నాలుగు దిక్కుల నలువైపుల అక్రమాలకు మ్యాపులు సిద్ధం చేసి అక్రమ రిజిస్ట్రేషన్ చేశారు. ఒక్కొక్క స్థలం 5 నుంచి 8 మందికి చేతులు మారినా అసలు స్థలం లేని డాక్యుమెంట్లు కూడా ఖమ్మం జిల్లాలో చాలా ఉన్నాయి. సాక్షాత్తు కొన్ని అంటే 95-90 వ్యక్తులు ఫిర్యాదులు చేసినా మాకు రద్దు చేసే పవర్స్ లేవు అని జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయం నుంచి తాకీదు వచ్చిన సాక్షాత్తు డిఆర్ కార్యాలయంలో ఉన్న సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ రద్దు చేశారు. ఈ విషయంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జిల్లాలోనే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ఇంత బరితెంపుకు పాల్పడితే ఇక మిగిలిన జిల్లాల పరిస్థితి ఏంటి? ఎవరు ఈ అక్రమాలు అరికట్టాలి? ఎవరు ప్రజలకు న్యాయం చేయాలి?
స్టాంప్ డ్యూటీ కట్టి న్యాయబద్ధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నా కూడా అక్రమ పద్ధతుల్లో రిజిస్ట్రేషన్ రద్దు చేస్తే ఎవరికి ఆ గోడు ఎల్లబోసుకోవాలి? ఎవరి దగ్గరికి పోతే న్యాయం జరుగుద్ది? పోలీసు శాఖ దగ్గరికి పోతేనేమో సివిల్ మ్యాటర్ అంటున్నారు. లేదు నా దగ్గర డాక్యుమెంట్ ఉంది, దీనికి చట్టబద్ధత ఉందంటే నీది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ రద్దు అయింది కాబట్టి నాలుగు గీక్కుంటానికి ఈ పేపర్లు పనికిరావు అంటున్నారు. సామాన్య ప్రజలు, డబ్బులు పెట్టి కొనుక్కున్న ప్రజలు ఇదే డాక్యుమెంట్ రద్దు చేస్తే ఎవరి దగ్గరికి పోయి ఎవరిని ప్రశ్నించాలి, ఎవరిని నిలదీయాలి, ఎవరిని గల్లా పెట్టి కొట్టాలి? ఈ విషయంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం జిల్లా కేంద్రంలో జరిగిన అక్రమ రిజిస్ట్రేషన్ దందా, రిజిస్ట్రేషన్ రద్దు అంశాన్ని అవసరమైతే పూర్తిస్థాయి విచారణ జరిపించి, సిట్టింగ్ జడ్జితోటి విచారణ జరిపించి ఖమ్మం జిల్లాలో జరిగిన అక్రమ రిజిస్ట్రేషన్ల భాగోతం, దాని వెనకున్న అధికారులు, వ్యక్తులు, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కళ్ళ చిట్టా విప్పి సామాన్య జనానికి న్యాయం చేయాల్సిన బాధ్యత రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద ఉందని స్పష్టంగా Journalist TV చెప్తుంది. ఎందుకంటే సంబంధిత శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాబట్టి ఈ విషయంలో నేను సొంత జిల్లాలో జరుగుతున్న అక్రమాలని ఇక్కడి నుంచి మొదలు పెడితే రాష్ట్రంలో ఉన్న వేరే జిల్లాలో జరిగినా కూడా వాటన్ని కూడా సంస్కరించే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఖమ్మం జిల్లా కేంద్రంలో రద్దు కాబడిన రిజిస్ట్రేషన్లు ఏ హక్కుతోటి, ఏ అధికారంతో రద్దు చేశారు అనే విషయంలో విచారణ జరిపించి సంబంధిత బాధ్యులపై చర్యలు తీసుకోవాలి. ఇక భవిష్యత్తులో మా డాక్యుమెంట్లు నమ్మకమేనా అని ప్రజల్లో నమ్మకం కలిగించాలంటే పూర్తి స్థాయిలో అన్ని జిల్లాలలో ఏమైనా రిజిస్ట్రేషన్ రద్దు అయ్యాయా, సాఫ్ట్వేర్ని మ్యానిపులేట్ చేస్తే రద్దు అవుతాయా, లేకపోతే సబ్ రిజిస్టార్ కానీ లేదా ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టార్ లాంటి వ్యక్తులు ఎవరైనా వచ్చి రద్దు చేస్తే సామాన్య ప్రజల ఆస్తులకు ఎవరు భద్రత కల్పిస్తారు? ఈ విషయంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణ జరిపించి ఇటువంటి అక్రమ రిజిస్ట్రేషన్ దందాకు ఆదిలోనే పులి స్టాప్ పెట్టకపోతే భవిష్యత్తులో ఇది పెను ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఒకవేళ విలువైన ఆస్తి కొల్లగొట్టాలని ఒకవేళ ఆ సబ్ రిజిస్టర్కో లేదా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో పనిచేసే వ్యక్తులకు ఒక ఆలోచన వస్తే వందల కోట్ల ఆస్తులకు భద్రత లేని పరిస్థితి కూడా తలెత్తుంది. అందువల్ల రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ విషయంలో పూర్తి స్థాయిలో విచారణ జరిపించి ఎంతటి అధికారులైనా, ఎంతటి స్థాయి అధికారులైనా, ఎవరైనా సరే మానిటరింగ్ చేయాల్సిన అధికారులు కావచ్చు, లేదా దీన్ని నిర్వహిస్తున్న అధికారులు కావచ్చు, దీని వెనుక తతంగం నడిపించే అధికారులు కావచ్చు, ఎవరినైనా ఉపేక్షించకుండా ఎంత పెద్ద స్థాయి అయినా, ఏ కులపోలైనా, ఏ మంత్రికి అనుచరులైనా ఈ విషయంలో మాత్రం రెవెన్యూ శాఖ కఠినంగా వ్యవహరించకపోతే భవిష్యత్తులో ఆర్థిక లావాదేవీలతో ముడిపడిన వేల కోట్ల ఆస్తులని కూడా రాత్రికి రాత్రి రిజిస్ట్రేషన్ రద్దు అయి రోడ్డున పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో కఠినంగా వ్యవహరించాలని, నిష్పక్షపాతంగా విచారించి సంబంధిత బాధ్యులపై చర్యలు తీసుకోవాలని Journalist TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.